హాయ్ అండి, welcome back to UA properties. డీటెయిల్స్లోకి వెళ్ళే ముందు ఎవరైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఫాలో చేస్తూ ఉండండి. మీరు చూస్తున్న ఈ ప్రాపర్టీ బందర్ రోడ్లో వచ్చిన 3 BHK new construction flat అండి. టోటల్ స్క్వేర్ ఫీట్ వచ్చేసి 1550 స్క్వేర్ ఫీట్లు అయితే వచ్చింది. ఈ ప్రాపర్టీ ప్రపోజల్ ప్రైస్ అయితే 1,05,00,000 అయితే చెప్తున్నారు. నెగోషియబుల్ అయితే ఉంది, మాట్లాడుకోవచ్చు. 3 BHK flat అండి. ఆన్ బందర్ రోడ్ మీద CMR shopping mall దగ్గర వచ్చిన ఈ 3 BHK flat అండి. టోటల్ స్క్వేర్ ఫీట్ వచ్చేసి 1550 స్క్వేర్ ఫీట్లు. ప్రపోజల్ ప్రైస్ అయితే 1,05,00,000 అయితే చెప్తున్నారు. నెగోషియబుల్ అయితే ఉంది, మాట్లాడుకోవచ్చు. ఆల్ కబోర్డ్ డోర్స్తో చేసి ఇస్తారండి. ప్రజెంట్ అయితే 90% కబోర్డ్ వర్క్ అయితే అయిపోయింది. సో ఫినిషింగ్ అనేది is depend upon customer మీద ఉండిద్ది. సో ఇప్పుడు మీరు చూస్తున్నది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఈ ప్రాపర్టీ చూడాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ తెలియజేస్తే విజిటింగ్ అయితే ఏర్పాటు అయితే చేస్తాము. విజిటింగ్ అయితే ఎలాంటి ఛార్జెస్ అయితే లేవు. సో మీరు చూడొచ్చు, ఆల్ కబోర్డ్స్ ఆల్రెడీ చేసే ఉన్నాయి. సో ఫినిషింగ్ వర్క్ అనేది కస్టమర్ మీద డిపెండ్ అయి ఉండిద్ది, is depend upon customer. So ఈ ప్రాపర్టీ అయితే ప్రైమ్ లొకేషన్లో అయితే వచ్చిందండి. బందర్ రోడ్ లబ్బిపేటలో ఉన్న ఏరియాలో వచ్చిన ఈ 3 BHK flat proposal price అయితే 1,05,00,000 అయితే చెప్తున్నారు. నెగోషియబుల్ అయితే ఉంది, మాట్లాడుకోవచ్చు. టోటల్ స్క్వేర్ ఫీట్ వచ్చేసి 1550 స్క్వేర్ ఫీట్లు విత్ కార్ పార్కింగ్తో. ఈ ప్రాపర్టీ వచ్చేసి బందర్ రోడ్ మీద CMR shopping mall దగ్గర వచ్చింది. ఈ ప్రాపర్టీ చూడాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ తెలియజేస్తే విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాము. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఈ ప్రాపర్టీ అయితే కనుక బందర్ రోడ్ ఏరియాలో వచ్చింది. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. 1,05,00,000 అయితే చెప్తున్నారు. నెగోషియబుల్ అయితే ఉంది, మాట్లాడుకోవచ్చు. Thank you for watching UA properties.